యువత తమ వెంటే ఉన్నారని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం BJP MLA అభ్యర్థి సుజనా చౌదరి అన్నారు. సుజనా చౌదరి జనసేన రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు సమక్షంలో పలువురు నేతలు జనసేనలో చేరారు. మేయర్ ఒక కీలుబొమ్మ ఘాటుగా విమర్శించారు. ఆమెకు ఎలాంటి అధికారాలు లేవని, వారిచ్చిన స్క్రిప్ట్ మాత్రమే చదువుతారని ఎద్దేవా చేశారు. ప్రత్యర్థులు ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ప్రజలు కూటమికి విజయం కట్టబెట్టేందుకు ఎదురు చూస్తున్నారన్నారు.
శివప్రసాద్ గారికి, శనివారం శివ గారికి, అదేవిధంగా డివిజన్ కోఆర్డినేటర్ పల్లంటి ఆది గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత వి ప్రసాద్ గారు, తర్వాత జనసేన పార్టీ గారు.
దిక్కు తోచక వాళ్ళు ఆరిపోయే దీపం వెలుగుతుంటారు కదా, ఆ విధంగా ఏదో పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ కానీ, వాళ్ళు వాళ్ళు చేసే దుర్భాషలు కానీ వాళ్ళ విజ్ఞతకు వదిలేసి మంచి సంస్కృతితో ఈ మూడు పార్టీలు పనిచేస్తాయని చెప్పి ప్రజలకి మరొక్కసారి నేను వాగ్దానం చేస్తాను. తెలియకుండా అమ్మాయితో కూడా అన్ని దొంగ పనులు చేపించారు, దొంగ పట్టాలు ఇప్పించారు. కాబట్టి అసలు అమ్మాయికి ఏమి మేయర్ అని పేరే కానీ ఏమి అధికారం ఇచ్చినట్టుగా కనపడదు నాకు. అసలు అంత మించిన ఇంకేం లేదు, అర్థమైంది కదా. కాబట్టి పాపం వాళ్ళు స్క్రిప్ట్ రాసిస్తారు, ఆ స్క్రిప్ట్ రాసిన ప్రకారం చదవాలి. ఇక్కడ నుంచి ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి తీసుకెళ్ళి స్క్రిప్ట్ రాసేది అక్కడ ఉన్న రైటర్స్ ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి కొన్ని బ్యాడ్ ఎలిమెంట్స్ తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఆ స్క్రిప్ట్ ఇచ్చి చదివిస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఆ మేయర్ గారిని ఏమన్నా, వాళ్ళ పరిస్థితి అంత దారుణంగా ఉంది. ఏదో తిరుగుతున్నారు, కొన్ని పిల్లకాకలు కూడా తిరుగుతున్నాయి ఇక్కడ. కాబట్టి వాటి గురించి ఎంత తక్కువ మాట్లాడండి అంత మంచిది. ఆ పని మమ్మల్ని చేయనీయండి. ఆరు రోజులు వాళ్ళ వాగుడు వాగనీయండి, మనకేం బాధ లేదు. ఓకే.
పశ్చిమ నియోజకవర్గం గెలుపు కోసం జనసేన పార్టీలో వైసీపీ యువతంతా కూడా జనసేన పార్టీ వైపు చూసి పశ్చిమ నియోజకవర్గంలో కూటమిని గెలిపించాలని ఒక సంకల్పంతో సుజనా చౌదరి గారి ఆలోచన విధానం, ఆయన మాట ఇచ్చే విధానం చూసి జనసేన పార్టీ ద్వారా సుజనా చౌదరి గారిని గెలిపించాలని యువత పెద్ద ఎత్తున రవితేజ అండ్ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా పెద్ద ఎత్తున రెండు వందల మంది పై పిచ్చులకు యువత అందరూ కూడా జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. ఈరోజు కూటమిని చూసి వైసీపీ నాయకులకి చెమటలు పట్టినాయి. ఎక్కడా కూడా ప్రచారం లేదు, పశ్చిమ నియోజకవర్గంలో ప్రచారం లేదు. ఎందుకంటే క్యాండిడేట్ అంటున్నాడంట, ప్రచారం డబ్బులన్నా మిగులుతాయి అనే ఆలోచనతో వైసీపీ ప్రభుత్వం డిసైడ్ అయిపోయింది. ఎప్పుడైతే సుజనా చౌదరి గారు ఇక్కడ క్యాండిడేట్ గా అనౌన్స్ చేశారో పార్టీ సింబల్తో పని లేకుండా అన్ని కులాల్ని అన్ని పార్టీలని కూడా కలుపుకెళ్తూ.